నమస్తే. ప్రజెంట్ మనతో పాటు బీజేపీ మహిళా మోర్చా నేషనల్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ పద్మ గారు ఉన్నారు. మాట్లాడదాం. దాదాపుగా బీజేపీకి కొత్త నాయకుడు ఎన్నికయ్యాడు. ఆ విషయంలో రెండు చర్చలు వస్తున్నాయి. ముఖ్యంగా ఒక బీసీని అధ్యక్షుని చేస్తా అని చెప్పేసి బీజేపీ పార్టీ చెప్పింది, అదొక క్వశ్చన్. ఇంకొకటి, రానున్న ఎన్నికలకు సంబంధించి రామచంద్రరావు అంటే బీజేపీ క్యాడర్ను ఉత్సాహపరుస్తాడా అని చెప్పేసి రెండు క్వశ్చన్లు రైజ్ అవుతున్నాయి. సో మాట్లాడదాం, మనతో పాటు పద్మ గారు ఉన్నారు. అక్క నమస్తే, ఎట్లున్నారు అక్క?
నమస్తే, బాగున్నా తమ్మి.
రెండు విషయాలు, రామచంద్రరావు క్యాండిడేట్ అంటే ఆయన మృదు స్వభావి. అంతకన్నా ముందు బండి సంజయ్ గారు ఉండే, అంటే బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్నప్పుడు పార్టీని ఉరుకులు పట్టించండు. సో ఇవాళ రామచంద్రరావుతో అది సాధ్యమవుతుందా?
సి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మీ ప్రేక్షకులకి నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కొక్క ప్రెసిడెంట్ కి ఒక్కొక్క స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ ఉంటుంది.
హ్మ్.
కొంతమంది దూకుడుగా వెళ్తుంది, కొంతమంది ఏంటంటే వ్యూహ రచన, ఆ చాతుర్యం ఉంటుంది. ఇట్లా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ప్లసెస్ ఉంటాయి, అట్లా కొన్ని మైనసెస్ ఉంటాయి. సో రామచంద్రరావు గారు ఏంటంటే ఆయన దాదాపు నలభై ఎనిమిది సంవత్సరాల నుంచి బీజేపీలో సామాన్య కార్యకర్త, అంటే గోడలకి పోస్టర్స్ అంటించడం, సైకిల్ ఎక్కి కరపత్రాలు పంచిన లెవెల్ నుంచి ఆయన ఆ, నెమ్మదిగా ఎదుగుతూ ఎదుగుతూ అన్ని పార్టీలో అన్ని పదవులు బాధ్యతలు చేపట్టిన వ్యక్తి. ఎమ్మెల్సీగా కూడా ఆయన వాణి చాలా బలంగా కౌన్సిల్లో వినిపించారు. నార్మల్గా కౌన్సిల్లో అంత ఎఫెక్టివ్గా మాట్లాడే లీడర్స్ చాలా తక్కువగా చూస్తాం మనం. బట్ రామచంద్రరావు గారి ప్రెజెన్స్ అప్పుడు కౌన్సిల్లో చాలా ఇంపార్టెంట్ పబ్లిక్ ఇష్యూస్ మీద చాలా ఆ, పరిణితితో కూడిన ఆర్గ్యుమెంట్స్ వినిపించేవాళ్ళు. మాలాంటి వాళ్ళని చాలా మంది అప్పుడు కౌన్సిల్ ఆర్గ్యుమెంట్స్ ఫాలో అయ్యేవాళ్ళు.
హ్మ్.
సో అసెంబ్లీ ఫాలో అవుతారు కానీ చాలా మంది కౌన్సిల్ ఫాలో అవ్వరు, అందుకనే స్పెసిఫిక్ గా చెప్తున్నాను. ఇదే కాకుండా ప్రతి మీరు తెలంగాణలో ఏ మారుమూల పల్లెకి వెళ్ళినా కూడా కార్యకర్తల్ని నోరారా పలకరించే వ్యక్తి. అంటే ఆయనకి మొత్తం అందరు కార్యకర్తలు అందరూ తెలుసు, ఆయనకి కార్య పద్ధతి తెలుసు, అంటే బీజేపీ పార్టీలో ఎలా పనిచేయించాలి ఏంటనేది తెలుసు.
హ్మ్.
చాలా మందికి తెలియని విషయం ఏంటంటే చాలా ఎలక్షన్స్ వెనకాల ఆయన వ్యూహరచన చేశారు.
హ్మ్.
ఇప్పుడు మేము విజయం సాధించిన చాలా ఎలక్షన్స్ వెనకాల ఆయన హస్తం ఉంది డెఫినెట్ గా.
హ్మ్.
సో అందువల్ల సీనియారిటీ why wise గా చూసినా కూడా ఆయన ప్రొఫెషన్ వల్ల, ఆయన బీయింగ్ అన్ అడ్వకేట్, ఆయనకి వైడ్ పరిచయాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
Is a very senior advocate both here and in Supreme Court. చాలా విస్తృత స్థాయిలో పరిచయాలు ఉన్నాయి ఆయనకి. ఇదే కాకుండా కార్యకర్తలకి మా బీజేపీ వాళ్ళకే కాకుండా మా వివిధ ఆ, సంస్థలు, ఓ, సంఘ కానివ్వండి, విహెచ్పి కానివ్వండి, బ- బజరంగ్ దళ్, ఇలా ఎవరి మీద ఏ కేసులైనా కార్యకర్తలందరినీ కూడా ఆయన గట్టిగా లా- రక్షించుకున్నారు ఇన్నేళ్ల బట్టి. సో ఆయన డెఫినెట్ గా he's a very very committed కార్యకర్త అండ్ కమిటెడ్ లీడర్.
హ్మ్. కానీ ఇక్కడ కార్యకర్తల నినాదం ఏముందనంటే, మేము చూసాం, మేము పబ్లిక్ లో వెళ్ళాం, మాట్లాడినాం, మాకు అగ్రెసివ్ కార్యకర్త అయితే ఇప్పుడు రానున్న రోజులలో స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి, ఇటు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఇటు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ ఉన్నాయి. సో ఒక అగ్ర అగ్రెసివ్ నాయకుడు అయితే అక్కడ ఉన్న పార్టీని బలోపేతం చేయడానికి ఉపయోగపడతారని చెప్పేసి కార్యకర్తలు మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది కదా.
సి ఒకటి ఏంటంటే ఇక్కడ రామచంద్రరావు గారు సిటీ ప్రెసిడెంట్ గా కూడా చేశారు.
హ్మ్.
సిటీ మీకు తెలుసు, హైదరాబాద్ సిటీ ఎంత వైవిధ్య భరితంగా ఉంటుందో, ఎంత పెద్దదో. ఇలాంటి ఒక సిటీకి ఆయన అధ్యక్షుడిగా చక్కగా చేశారు. అప్పుడు ఏ ధర్నాలు కానీ అన్ని కూడా సక్సెస్ఫుల్ గా అయ్యాయి.
హ్మ్.
వెదర్ it is during Laxman గారి టైంలో అయినా కూడా, లేదు ఆ తర్వాత బండి సంజయ్ గారి టైంలో కూడా. బండి సంజయ్ గారు బండి సంజయ్ గారు స్టార్ట్ అయినప్పుడు వీరే ఉండేవారు సిటీ ప్రెసిడెంట్.
హ్మ్.
కొన్ని రోజులు అయిన తర్వాత డివైడ్ చేశారు. సో డెఫినెట్ గా ఆయన ఆ టైంలో బండి సంజయ్ గారితో పాటైనా వీరితో పాటైనా కూడా చాలా అగ్రెసివ్ గా వర్క్ చేసిన వ్యక్తి.
హ్మ్.
అండ్ లాయర్స్ అగ్రెసివ్ గా ఉండరని ఎవరు చెప్పారు మీకు?
హ్మ్.
లాయర్స్ అగ్రెసివ్ గా చూసారా మీరు?
అంటే మాట్లాడుతున్నారు కదా, ఇటు ఇటు ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అయినా ఇటు BRS party అయినా ఒక డమ్మీని పెట్టిందని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా.
Not no అండి. సి ఒకటి ఏంటంటే different people again have different demeanours. Public లో అవసరమైన చోట అవసరమైనట్టుగా ఉంటాం. ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను అనుకోండి, మంచిగా ఇట్లా సాఫ్ట్ గా మాట్లాడతాం. అదే ఎక్కడైనా గొడవ జరుగుతుంది అనుకోండి, ఎవడ్రా బై నువ్వు అని కాలర్ పెట్టుకుంటాం పోయి, అగ్రెసివ్.
అగ్రెసివ్.
సో అగ్రెసివ్నెస్ అనేది we don't have to wear it on our sleeves every time. అది ఎక్కడ అవసరమో, ఎంత మోతాదులో అవసరమో అంత మోతాదులో వస్తుంది బయటకి.
చూపిస్తారా రామచంద్రరావు గారు తన అగ్రెసివ్ ని చూపిస్తారా?
డెఫినెట్లీ సి ఏ ప్రెసిడెంట్ అయినా కూడా అగ్రెసివ్నెస్ లేకుండా ఉండరండి.
హ్మ్.
లక్ష్మణ్ గారు చాలా సాఫ్ట్ అనుకునేదాన్ని నేను.
హ్మ్.
నేను పార్టీలో చేరిన కొత్తలో ఆయన ప్రెసిడెంట్, ఆయన చాలా సాఫ్ట్ అనుకునేదాన్ని నేను. ఆయన అదర్ సైడ్ కూడా చూసాను, ఎంత అగ్రెసివ్ గా ఆయన మాట్లాడగలరు, చేయగలరు అని. సో అగ్రెసివ్నెస్ అనేది ప్రతి లీడర్కి ఉంటుందండి.
హ్మ్.
ఆ అగ్రెసివ్నెస్ లేకపోతే అసలు ముందు రాజకీయాల్లో రాలేరు, మనలేరు కూడా.
హ్మ్.
ఇంతమంది వ్యక్తుల మధ్య, ఇన్ని డిఫరెంట్ ఫోర్సెస్ మధ్య డెఫినెట్ గా ఎక్కడ రావాలో అగ్రెసివ్నెస్ అది వస్తుంది.
హ్మ్.
ఆయన ఫస్ట్ రోజు స్పీచ్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది. రామచంద్ర గారు ఆయన బాధ్యతలు తీసుకున్న ఫస్ట్ రోజు ఆయన స్పీచ్ చూస్తే మీకు అర్థమైపోతుంది.
ఎస్. అంటే ఇదంతా ఇప్పుడు రానున్న రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికలలో భాగమేనా? అంటే డెఫినెట్ గా ఇప్పుడు ఖచ్చితంగా పార్టీ గెలుపుకు ఇది దోహదపడుతుందని అని అనుకుంటారా మీరు అసలు?
డెఫినెట్ గా దోహదపడుతుందండి.
ఉమ్.
ఎందుకంటే ఇంతమంది ఎమ్మెల్యేలు, ఇంతమంది ఎంపీలు, ఇంతమంది ఎమ్మెల్సీలు, అలాగే అనేక ముఖ్యమైన బాధ్యతలు.
ఉమ్. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడున్న పార్టీలో కొన్ని విభేదాలు వస్తున్నాయి, మీరు కూడా చూసే ఉంటారు. ఇటు రాజా సింగ్ గారి రాజీనామా సమర్పించడం, I mean అంటే ఇంకా కొంచెం ధర్మపురి అరవింద్ దగ్గర నుంచి, ఈటల రాజేందర్ గారి దగ్గర నుంచి కొంతవరకు వ్యతిరేకత ఉందని కూడా బయట మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
అవి విభేదాలని నేను అనండి. లేదు లేదు లేదు. సి ఒకటి ఏంటంటే, ఒకటి let me just clarify this. ఇప్పుడు ఒక బాధ్యత ఉందనుకోండి, ఆ బాధ్యత కోసం పోటీ పడతారు అందరు. రాజకీయాల్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి పోటీ పడతారు, ఆ బాధ్యత కావాలి మాకు అనేది. కానీ అది ఒకసారి ఒకళ్ళకి డిసైడ్ అయిపోయి ఒకళ్ళ బాధ్యతలు చేపట్టిన తర్వాత, ఒకళ్ళ నేమ్ ఫైనలైజ్ అయిన తర్వాత, మాది ఒక డిసిప్లిన్ ఉన్న పార్టీ, కార్యకర్తలు కూడా discipline, it's very discipline party.
ఎస్.
So ఒక్కసారి వీరు ఎన్నికయ్యారు అని ప్రకటన వచ్చిన తర్వాత ఇక మిగతా వారందరూ కూడా యాజ్ యూజువల్ వాళ్ళు వాళ్ళ కార్యక్రమాలు చేసుకుంటారు, కొత్త అధ్యక్షుడికి శుభాకాంక్షలు తెలుపుతారు. And at the same time సునాయాసంగా టర్మ్ అయిపోవడానికి వారి వంతు కృషి వాళ్ళు చేస్తారు. మీరు ఈటల రాజేందర్ గారు కానివ్వండి, ధర్మపురి అరవింద్ గారు కానివ్వండి, వారిద్దరు కూడా చాలా హుందాగా వాళ్ళ విషెస్ తెలియజేయడం జరిగింది. అండ్ ధర్మపురి అరవింద్ గారికి వ్యక్తిగతమైన టూర్ ఏదో ఉండడం వల్ల ఆయన రాలేకపోయారు. కానీ ఈటల గారు వచ్చారు, వచ్చి ఆయన శుభాకాంక్షలు ఎన్నికైన రోజు ఇచ్చారు, ఆ తర్వాత కూడా వచ్చారు, మళ్ళీ ఆఫీస్కి వచ్చిన రోజు కూడా వచ్చారు ఆయన.
Hmm. Hmm.
అలాగే డికే అరుణ గారు ఎవరైతే అంటే ప్రెసిడెన్షియల్ రేస్ లో ఉన్నారు అనుకున్న వారందరూ కూడా హుందాగా వ్యవహరించారు. సో ఇది ఏంటంటే కొంతమంది కార్యకర్తలు అంటే పార్టీ సిస్టమ్ తెలియని కార్యక కార్యకర్తలు కొంతమంది ఉంటారు, అంటే యంగ్ బ్లడ్.
ఎస్.
వాళ్ళకి ఏంటంటే వాళ్ళు మా అన్నకు వస్తే బాగుండు, మా అక్కకు వస్తే బాగుండు, ఇట్లా ఉంటుంది అందరికీ సహజం అది. సో ఆ డిసప్పాయింట్మెంట్ తో కొంత ఏదైనా మాట్లాడొచ్చేమో కానీ ఎవరన్నా, బట్ మాది క్యాడర్ బేస్డ్ పార్టీ అండ్ ఆ క్యాడర్ కూడా చాలా డిసిప్లిన్ క్యాడర్ మాది.
Hmm.
సో ఎవ్వరు కూడా ఇట్లా వచ్చి అల్లరి చేయటం కానీ అట్లా ఎవరు చేయరండి. ఎక్కడన్నా మనసు నొచ్చుకున్నా కూడా ఇప్పుడు రాజాసింగ్ గారు అట్లా చేశారంటున్నారు కదా, అదే ఆయన మనసు నొచ్చుకొని ఏదైనా చేసి ఉండొచ్చు, కానీ తర్వాత ఆయన he'll come into terms he'll come into terms and we're confident that he'll be back in B J P.
So అంటే ఇంకొక విషయం కనుక మాట్లాడుకుంటే మీరు నేషనల్ ఎగ్జిక్యూటివ్ మెంబర్, రెండు వేల పద్నాలుగులో బీజేపీ కేంద్రంలో అధికారంలోకి వచ్చింది, ఇవాళకి పదకొండు సంవత్సరాలు దాటింది.
దాటింది.
సో బీజేపీ అధికారంలోకి వచ్చిన కాంచెలు దేశం ఏమైనా పురోగతి సాధించిందంటే ఏం చెప్తారు మీరు?
డెఫినెట్ గా అండి. మీరు చెప్పండి, మీరు మీడియా రంగంలో ఉన్నారు, మీరు మీడియా రంగంలో ఉన్నారు, మీరు చెప్పండి. మనం ఇంత అభివృద్ధి చూస్తున్నాం, ఇంత సంస్కరణలు చూస్తున్నాము. ఎన్ని సంస్కరణలు అండి? త్రీ సెవెంటీ ఆర్టికల్ కాడ నుంచి, ట్రిపుల్ తలాక్ దీని కాడ నుంచి, థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కాడ నుంచి, అట్లాగే మన ఐపీసీ ఇవన్నీ మార్చడం కానివ్వండి, అంటే బ్రిటిష్ కాలం నాటి చెల్లని ఇవన్నీ కూడా మార్చి చాలా మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. అట్లాగే ఫైనాన్స్ రంగంలో మనకి స్టాక్ మార్కెట్స్ ని అంటే మానిటర్ చేసే పద్ధతుల్లో కానివ్వండి, వాటిలో కంట్రోల్ తీసుకొచ్చే పద్ధతిలో కానివ్వండి, ఇవన్నీ ఫైనాన్స్ రంగంలో అయితే అనేకమైన అనేకమైన మార్పులు ఉన్నాయి. అంటే సంస్కరణలు
అంటే ఇది కేవలం అంటే ఒక మతోన్మాదంతో చేస్తుందని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా కాంగ్రెస్ వాళ్ళు.
లేదండి, అది నాన్ సెన్స్ అండి. నేను ఒకటే క్వశ్చన్ అడుగుతాను, ఇరాన్ లో ఇరుక్కుపోయిన వారప్పుడు ఇరుక్కుపోయిన వాళ్ళందరినీ తీసుకొచ్చింది ఎవరండి? అక్కడ అందరూ ముస్లిమ్సే కదా ఇరుక్కుపోయిన వాళ్ళందరూ. మరి మోడీ గారికి ఏం అవసరమని అక్కడ స్పెషల్ ఫ్లైట్ పంపించి మరి వాళ్ళందరినీ తెప్పించారు?
మరి కాంగ్రెస్ వాళ్ళు పదే పదే ఎందుకు చెప్తున్నారు కేవలం మతం మీద ఆధారపడుతుందని చెప్పేసి?
గోబెల్స్ ఇంకా వాళ్ళు ఇక్కడ కాంగ్రెస్ ఏ రాష్ట్రంలో అయినా సరే ఇప్పుడు వాళ్ళు తుడిచిపెట్టుకుపోయారు మొత్తం దేశం అంతా. కొన్ని రాష్ట్రాల్లో అట్లా అట్లా మచ్చుకి ఉన్నారు వాళ్ళు. ఒక రాష్ట్రం తెలంగాణ, ఒక రాష్ట్రం కర్ణాటక, ఇంకో రాష్ట్రం హిమాచల్ ప్రదేశ్. వాళ్ళు ఏమి అక్కడ ఏం గొప్పగా సాధించట్లా, గొప్పగా ఏమి చేయటల్లా, అవునా కదా? ఎక్కడన్నా మీరు వింటున్నారా?
చెప్పండి, మీరు చెప్పండి, మీకు తెలిసి ఉంటుంది కదా.
ప్రతి చోట ప్రతి చోట కూడా నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీరు మీడియా రంగంలో ఉన్నారు, మీరు ఇంకా హుషారుగా ఉండాలి కదా. ఇప్పుడు ఇక్కడ చేయలేక చేతులు ఎత్తేసారు, డబ్బులు లేవు ఖజానా లేదు అనుకుంటే ఇక్కడ చేతులు ఎత్తేసారు, ఏం లేదు వాళ్ళకి. ఎంతసేపటికి ఢిల్లీ టు హైదరాబాద్ తిరగడము, ఆ సంవత్సరాలు సంవత్సరాలు ఇన్వెస్టిగేషన్స్ పేరిట ఫోన్ ట్యాపింగ్ అనుకుంటా, లేదు కాళేశ్వరం అనుకుంటా చేస్తున్నారు.
ఇవాళకి నలభై తొమ్మిది సార్లు ముఖ్యమంత్రి గారు మీ అధి మీ అధిష్టానాన్ని కలిశారు, అయినా కూడా మీరు నిధులు విడుదల చేయట్లేదని చెప్పేసి ముఖ్యమంత్రి గారు నోరు నెత్తి పెట్టుకొని కొట్టుకుంటున్నారు కదా.
మేము ఎన్నోసార్లు చెప్పామండి, అది ప్రాపర్ వేలో ఆయన పెట్టట్లేదు, ప్రాపర్ వేలో పెట్టట్లేదు, ప్రాపర్ వేలో చెయ్యమని కిషన్ రెడ్డి గారు చాలాసార్లు చెప్పారు. ఇప్పుడు ఒకటి మీకు కావాలంటే దాని జరూరత్ ఏంటి, దాని హిస్టరీ ఏంటి, ఏం కావాలి మీకు అనేది ఎగ్జాక్ట్ ఇవ్వాలి. అట్లాగే అది ఆన్ గోయింగ్ పద్ధతి, ఆన్ గోయింగ్ ప్రోగ్రామ్ అనుకోండి, అది ఆన్ గోయింగ్ అనుకోండి, మీరు డిపిఆర్స్ లాంటివి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అంటే గతంలో ఇచ్చే నిధులకి మీరు ఎలా ఎలా ఖర్చు పెట్టారు, ఇలాంటివన్నీ జమా ఖర్చులు ఇవ్వాల్సి ఉంటుంది.
సో అంటే ఇది మీరు చెప్తున్నారు, ఇది మీ బీజేపీ వర్షన్ బాగానే ఉంది. ఇటు కాంగ్రెస్ అగ్రనాయకులు ఏమంటున్నారంటే ఒకవేళ నిధులు విడుదల చేస్తే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధి పనులను చేపడితే కాంగ్రెస్ కు మంచి పేరు వస్తుంది, కావాలనే బీజేపీ నాయకులు నిధులు విడుదల చేస్తలేరని చెప్పేసి అంటున్నారు కదా.
మీరు ఒక్కటి చెప్పండి, డెఫినెట్ గా అసలు ఈ అభివృద్ధి నేను చేస్తాను, ఇది చెయ్యాలి అని రేవంత్ రెడ్డి గారు చెప్తున్నది ఒకటేమన్నా ఉందా? ఒకటి ఉందా ఏమన్నా?
చేస్తున్నాడు కదా. ఇప్పుడు రాష్ట్రంలో ఎన్నో పథకాలు పెట్టిండు, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులను గత పది సంవత్సరాలలో ఎప్పుడు రేషన్ కార్డులు విడుదల చేయలే, ఇలా ఇస్తున్నా అని చెప్తున్నాడు.
రేషన్ కార్డులు వచ్చిన వాళ్ళ మీ మీరు నేను జూబ్లీహిల్స్ లోకి పోదాం పదండి, ఎక్కడ రేషన్ కార్డ్స్ ఇస్తున్నారు మీరు చూపించండి నాకు, ఎక్కడ ఇస్తున్నారు చూపించండి.
అంటే గత పది సంవత్సరాలలో ఎప్పుడు ఇచ్చిర్రు, ఇప్పుడు నేను ఇస్తున్నా అని చెప్పేసి కరాఖండిగా చెప్తున్నాడు కదా.
ఒక డేట్ చెప్తున్నాడు కానీ ఆ డేట్కి వచ్చి వాళ్ళు మళ్ళీ ఇన్ఫర్మేషన్ రాసుకొని పోతున్నారు, ఆ తర్వాత వాళ్ళు కనిపించట్లా. ఓకే, ఈ డ్రామాలు చాలా చూస్తాం. ఈ డ్రామాలు కేసీఆర్ టైంలో కూడా లాస్ట్ లో ఎలక్షన్లు ఇంకొక ఆరు నెలలు డౌటా మీకేమన్నా?
అంటే ఇవన్నీ డ్రామాలే అంటారా?
డౌటా మీకేమన్నా? ఉన్న ఊడిపోకుండా ఉంటే చాలు వీళ్ళకి. ఫస్ట్ రేషన్ కార్డ్స్ కొత్తవి కావాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇళ్ళు కానివ్వండి, రేషన్ కార్డ్స్ కార్డ్స్ కానివ్వండి, వికలాంగుల పింఛన్స్ కానివ్వండి, విడోస్ పింఛన్స్ కానివ్వండి, మీకు ఇది డయాలసిస్ పేషెంట్స్ పింఛన్స్ కానివ్వండి, రీఇంబర్స్మెంట్ కానివ్వండి, సైకిల్స్, కంప్యూటర్స్, ఇవన్నీ చాలా ప్రామిసులు చేశారు స్టూడెంట్స్ కి.
ఎస్.
అవన్నీ కూడా ఏవి కూడా అండి వాళ్ళు చేయటం లేదు. ఇక్కడ చక్కగా వాళ్ళు చేస్తుంది ఏంటంటే డైవర్ట్ చేస్తున్నారు నిధులు. వాళ్ళకి కావాల్సిన వాటికి నిధులు వచ్చేస్తున్నాయి. ఇప్పుడు మరి మొన్న మిస్ వరల్డ్ కాంటెస్ట్ పెట్టారు కదా, వేల కోట్లు పెట్టారు కదా, మరి వాళ్ళ ఏది పెట్టాలనుకున్నా అది పెడుతున్నారు. కానీ నిధులు లేవనే వంక ఓన్లీ పేద ప్రజలకు మాత్రమే చెప్తున్నాడు ఆయన, అవునా కదా? ఇప్పుడు ల్యాండ్స్ అన్ని ఇంత ఆక్షన్ చేశాడు ఆయన, డబ్బులు వచ్చాయి కదా ఖజానాలోకి, ఏమయ్యాయి మరి అవి? ఏమయ్యాయి? ఇప్పుడు సెంటర్ మీకు అనేక దీని ప్రకారము మీకు మీ డైవల్ డైవల్యూషన్ ఫండ్స్ అన్ని కూడా వస్తాయి కదా మీకు, జిఎస్టీ ఫండ్స్ ఇవన్నీ. సరే కొన్ని ఉండొచ్చు మీ దీని ప్రకారంగా రావడానికి టైం పట్టొచ్చు, బట్ మాక్సిమం అయితే మీకు వచ్చేస్తున్నాయి కదా. అవేం చేస్తున్నారు మరి?
సరే ఇప్పుడు
అవేం చేస్తున్నారు? కాదు కాదు ఉండండి, మీరు అడిగినప్పుడు వినండి వినండి. ఎలక్ట్రిసిటీ బిల్స్ ఎంత పెరిగాయి, ప్రాపర్టీ ట్యాక్సెస్ ఎంత పెరిగాయి, అంటే ప్రజల మీద ఎంత భారం మోపుతున్నారు మీరు. సరే భారం మోపారు, మీకు డబ్బులే, సరే భారం వేశారు, అది కూడా ఒప్పుకుంటాను నేను, పోనీ దాన్ని ఏం చేస్తున్నారు మీరు? ఆ ఫండ్స్ ఏం చేస్తున్నారు? ఆ డబ్బులను ఏం చేస్తున్నారు? అంటే ఫస్ట్ రేవంత్ రెడ్డి గారు ఏంటంటే పనికొచ్చే వాటి మీద పెట్టమనండి ఖర్చులు, పనికిరాని వాటి మీద పెట్టద్దు, అది ఫస్ట్ చేయాలి. రెండు, నీ ఫెయిల్యూర్ అనేది నీ ఫెయిల్యూర్ కింద యాక్సెప్ట్ చేయాలి.
అంటే ఇప్పుడు పనికిరాని పనికిరాని పనులు అంటే ఏమున్నాయి?
అది తీసుకెళ్లి సెంటర్ మీద చేయకూడదు.
ఇప్పుడు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పెట్టిండు. దాదాపుగా కొంత కొన్ని లక్షల మంది మహిళలు దాన్ని ఉపయోగించుకుంటున్నారు. తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతుల అకౌంట్ లో రైతు భరోసా కింద జమ చేశాడు కదా, ఇంకేం తక్కువ చేశాడని మాట్లాడుతున్నాడు.
ఎప్పుడు చేస్తున్నాడు ఆయన? ఎప్పుడు చేస్తున్నాడు ఆయన?
ఉమ్,
ఎప్పుడు చేస్తున్నాడు? ఏ రోజున చెప్పాడు చేస్తానని? ఎప్పుడు వస్తుంది?
ఉమ్, ఉమ్,
మీకు రైతు రుణమాఫీ తీసుకుందాం. రైతు రుణమాఫీ ఆయన వచ్చిన తర్వాత ఎన్ని డేట్లు మార్చాడు?
ఉమ్,
ఎన్ని డేట్లు మార్చాడు చెప్పండి. ఆగస్ట్ ఫిఫ్టీన్ నా తల తీసేయాలి, మీరు ఆ డేట్ ఇవ్వబోతున్నాడు. ఆగస్టు పోయింది, సెప్టెంబర్ పోయింది, అక్టోబర్ పోయింది, సంవత్సరం తిరిగిపోయింది.
ఉమ్,
ఎప్పుడు వేసాడు ఆయన? అది కూడా పూర్తిగా చేశాడు రుణమాఫీ?
ఉమ్,
చెయ్యలే, అవునా కదా? సో ఇవన్నీ ఏంటంటే చెప్పనీకి బాగుంటాయి, ఆర్గ్యుమెంట్స్ బాగుంటాయి, కానీ ప్రాక్టికల్ రియాలిటీ ఏంటి ఇవన్నీ తెలియదా ముందు రేవంత్ రెడ్డి గారికి? ఇవి చేయడానికి ఇంత డబ్బులు ఖర్చు అవుతాయని ఆయన అన్ని గంటలు గంటలు స్పీచ్లు పెట్టి చెప్తా ఉంటాడు కదా ఆయన, ఈ లెక్క ఆ లెక్క అనుకుంటా. అంత నోటికి అంత ఈజీగా లెక్కలు చెప్పగలిగిన ఆయనకి ఇవన్నీ ముందే క్యాల్కులేషన్ చేసుకుంటారు కదా, ఇంత జనాభాలో ఇంతమందికి ఇవ్వాలి, ఇది ఇది ఖజానా పరిస్థితి ఇది అనేది తెలియని మనిషి ఏం కాదు ఆయన.
ఉమ్, ఉమ్,
సో ఎట్లా రైజ్ చేసుకోవాలో కూడా తెలియాలి, ఎట్లా రైజ్ చేసుకోవాలో కూడా తెలియాలి కదా.
ఉమ్. సో అంటే విఫలమైంది అంటారా?
ఇప్పుడు నాబార్డు ఉంటుంది, బయట నుంచి ఎక్స్టర్నల్ డెఫినెట్ గా అనుమానం ఏముంది అందులో?
ఆ విఫలం విఫలమైంది అంటారా రేవంత్ రెడ్డి? ఉమ్,
ఇంత ఫెయిల్యూర్ చీఫ్ మినిస్టర్ ఎవరూ లేరు, ఇంత ఫెయిల్యూర్ చీఫ్ మినిస్టర్ ఎవరు లేరు.
ఉమ్,
ప్రజల చేత ఇట్లా తిట్టించుకుంటున్న వాడు కూడా ఎవరు లేడు.
ఉమ్, రైజింగ్ తెలంగాణ అంటారు మరి.
రైజింగ్ తెలంగాణ ఏం రైజ్ అవుతుంది చెప్పండి?
ఉమ్.
ఏం రైజ్ అవుతుంది?
చెప్తున్నాడు కదా ముఖ్యమంత్రి, రైజింగ్ తెలంగాణ గత పది సంవత్సరాలలో ఎప్పుడు లేని పురోగతి ఇప్పుడు నేను అధికారంలోకి వచ్చినాక అవుతుంది అంటున్నాడు కదా.
చూద్దాం చూద్దాం.
ఉమ్,
ఆయన అంతా రైజింగ్ అని అంటే కనుక మీరు నాలుగన్నా చెప్పగలిగేవాళ్ళు నాకు. మీరు చెప్తుందని నేను చెప్తున్నాను కదా కౌంటర్, ఏం చేశాడు అని.
ఉమ్, ఉమ్,
ఏం చేశాడు మీరు ఒకసారి జనంలోకి వెళ్ళి మైక్ పెట్టండి, మీకు అర్థమవుతుంది ఎట్లా తిడుతున్నారు.
ఉమ్,
మేం చెప్పడం కాదు, ప్రజలు ఇంకొకసారి తెలంగాణలో కాంగ్రెస్ మొహం చూడటానికి ఇష్టపడట్లేదు.
ఉమ్, ఉమ్.
కాంగ్రెస్ అనేది ఫెయిల్యూరు డెఫినెట్ గా.
సో అంటే ఈ పరిస్థితిని అనుకూలంగా మరుచుకొని వచ్చేది బీజేపీ ప్రభుత్వం అనుకోవచ్చా?
Definitely we'll try our best. ఏ ఏ రాజకీయ పార్టీ ఏ రాజకీయ పార్టీ అయినా కూడా ప్రజలకి మేము అనుకున్న విధంగా మేము సేవ చేయాలనుకున్నా కూడా, మేము అనుకున్న మార్గంలో వాళ్ళకి సంక్షేమం కానీ డెవలప్మెంట్ కానీ సంస్కరణలు కానీ వాళ్ళకి <clears throat> తీసుకురావాలనుకున్నప్పుడు మాకు అధికారం కంపల్సరీగా కావాలి.
మరి ఒకవైపు కేటీఆర్ గారు చెప్తున్నారు కదా. ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రతిపక్షంలో వాణిని బలంగా వినిపించగలుగుతాం, కొన్ని ఫోరమ్స్ ఏమైనా చేయగలుగుతామేమో కానీ, బట్ ఒకళ్ళు ప్రజలకి నిజంగా సేవ చేయాలంటే వాళ్ళు అధికారంలోకి రావాలి.
ఉమ్. అంటే బీఆర్ఎస్ ని కలుపుకొని పోతారా నెక్స్ట్ ఎలక్షన్స్ కు? ఎందుకంటే మొన్న క- కవిత మొన్న కవిత గారు ఏం చెప్పారు, బీజేపీ బీజేపీలో బీఆర్ఎస్ విలీనం కాబోతుంది అని చెప్పేసి ఒక చిన్న హింట్ ఇచ్చిన పరిస్థితి కనిపించింది.
మాకెవ వాళ్ళ ఆలోచన అయ్యి ఉండొచ్చు, అది మా ఆలోచన కానే కాదు.
ఉమ్. కలుపుకోరా బీఆర్ఎస్ ను?
మాకు అవసరం లేదు, మేము ఇండిపెండెంట్ గా బలపడుతున్నాం.
ఉమ్,
ఇండిపెండెంట్ గా బలపడుతున్నప్పుడు ఎవరైనా మా దగ్గరికి రావచ్చు, ఆశపడొచ్చు, వీళ్ళతో కలిస్తే బాగుంటుంది నెక్స్ట్ ఎలక్షన్.
ఉమ్,
మాకు అవసరం అయితే లేదని నేను ఘంటాపదంగా చెప్తున్నా.
ఉమ్,
ఇండిపెండెంట్ గా పెల పెరగలిగే స్టేట్ లో మేము ఉన్నప్పుడు మాకు అవసరం లేదు.
ఉమ్, ఉమ్.
అంటే ఇప్పుడు బరాబర్ మీరు చెప్తున్నారు వచ్చే అధికారం మీదే అవుతుంది అని చెప్పేసి అంటున్నారు.
డెఫినెట్ గా.
ఒకవైపు కేటీఆర్ గారు మాట్లాడుతూ ఆల్రెడీ ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం మీద విడుదల విఫలమైంది, అటు కేంద్రం నుంచి కేంద్రం పార్టీ అయినా బీజేపీ ఇక్కడ విఫలమైంది, ఎనిమిది మంది ఎంపీలు ఉండి ఏం చేయలేదు తెలంగాణ రాష్ట్రానికి. సో వచ్చే అధికారం మాదే, మూడు సంవత్సరాలలో మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడని ధీమా వ్యక్తం చేస్తున్నాడు.
ముందు ఆయన్ని ఆ ఫార్ములా కేసులోంచి, ఫోన్ ట్రాపింగ్ ఫోన్ ట్యాపింగ్ కేసులోంచి, కాళేశ్వరంలోంచి బయటికి రమ్మని తర్వాత మాట్లాడమని జనం వింటారు.
ఉమ్,
నీ మీద ఇన్ని ఆరోపణలు పెట్టుకొని నువ్వు రోజు కోర్టుల చుట్టూ తిరుగుతా, ఎవడొచ్చి రైడ్ చేస్తాడా అని ఆలోచించుకుంటా నువ్వు భయపడతా, నువ్వు మాట్లాడటం ఏంటి అసలు?
ఉమ్, ఉమ్,
అసలు అవసరం అసలు ఆయన మాట్లా ఇప్పుడు అంత టిఆర్ఎస్ మీద అంత నమ్మకం ఉంటే ప్రజలు ఆ విధమైన తీర్పు లాస్ట్ ఇచ్చేవాళ్ళు కాదు.
ఉమ్,
విసిగిపోయారు పదేళ్ల వాళ్ళ పాన పాలనలో. పాలన అయిపోయిన వెంటనే ఈ స్కామ్స్ అన్ని బయటపడుతున్నాయి, వాళ్ళు ఏం చేశారు అని. ఇవాళ అప్పటికిప్పటికి ఒకేలాగున్నామని చెప్పేసి కవిత గారు చెప్పడం ఎంత నిజమో, కవిత గారు మా పార్టీ మీద వేసిన అభాండాలు కూడా అంతే నిజం.
ఉమ్,
ఆమె అప్పటికిప్పటికి ఒకేలాగున్నారా? రాజకీయాల్లోకి రాకముందు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు? ఆమె ఆమె సంపద కానివ్వండి, ఆమె ఆస్తులు కానీ అలాగే ఉన్నాయా? కాదు కదా. ఆమె చెప్పొచ్చు, ఒక ఇంటర్వ్యూలో ఏదో నేను చూసిన, ఇంతకుముందు ఎలా ఉన్నాను ఇప్పుడు అలాగే ఉన్నాను, మా లైఫ్ స్టైల్ ఏం మారలేదు అని.
ఉమ్.
అది ఎంత నిజమో ఆమె చెప్తున్నట్టుగా బీజేపీ టిఆర్ బీఆర్ఎస్ ఒకటే అవుతారు, ఒక విలీనం అవుతారు, ఏదో what ever she is talking, అదంతా కూడా అంతే నిజము, అంతే నిజము.
విలీనం అవుతుందని చెప్పేసి. um, ఉమ్. సో అంటే మీరు చూస్తున్నారు, డైలీ అప్డేట్ కూడా మీరు చూస్తుంటారు. ఈ మధ్యలో జాగృతి అధ్యక్షురాలు కవిత గారు యాక్టివ్ అవుతున్నారు, జనాలకు పోతున్నారు, సామాజిక తెలంగాణ అని చెప్పేసి రౌండ్ టేబుల్ సమావేశాలు ప్రజలను కలవడం పెట్టుకుంటున్నారు. ఏం చెప్తారు దీని గురించి?
అది ఆమె సి రాజకీయాల్లో ఉన్నవాళ్ళు లేదు ఒక సోషలీ యాక్టివ్ పీపుల్ ఎవరైనా కూడా వాళ్ళు వాళ్ళ ఆర్గనైజేషన్ ద్వారా వాళ్ళు ఇష్టం వచ్చిన యాక్టివిటీ చేపట్టొచ్చు.
హ్మ్,
ఆమె ఒక ఉనికి కోసము, అస్తిత్వం కోసము, పొలిటికల్ గా ఆమెకున్న అంబిషన్ కోసము ఏదో మనం చేయాలనుకు లేదు నిజంగానే సేవ చేయాలనుకున్నారో whatever she she's doing what what she's doing, ఆమెకు ఆ హక్కు ఉంది డెఫినెట్ గా.
హ్మ్, హ్మ్,
బట్ అంత మాత్రం చేత ఆమె చెప్పింది ప్రతిదీ కూడా శాసనం అన్నట్టుగా అది కరెక్ట్ కాదు.
హ్మ్,
ఆమె నేను ఇందాక నేను మీకు చెప్పాను, అంతకుముందు ఇంతకుముందు నేను ఒకేలాగా ఉన్నానని ఆవిడ చెప్పడం ఎంత నిజమో, ఏమీ తప్పు చేయకుండా అయితే జైలుకి అయితే వెళ్ళలేదు కదా ఆమె.
హ్మ్, హ్మ్,
It is obvious her involvement in liquor case అనేది అందరికీ తెలిసిన విషయం.
హ్మ్,
నేనేం చేయలేదు, కేవలం మా నాన్నకి నేను క్లోజ్ కాబట్టి నన్ను తీసుకెళ్లి లోపలేశారు అనేది నాన్ సెన్స్. అది నిజంగా అదే రీజన్ అయితే ఆమె అన్ని రోజులు బయట ఉండేది కాదు.
హ్మ్,
మొత్తం అంతా ఇన్వెస్టిగేషన్ ఫేర్ గా జరిగింది కాబట్టి వాళ్ళకి టైం పట్టింది ఇన్వెస్టిగేట్ చేసి ఆమె రోల్ ఏంటి నిర్ధారించడానికి. ఆ తర్వాతే తీసుకెళ్లి జైల్లో పెట్టారు ఆమెని.
హ్మ్. అంటే ఇంకొక విషయం చర్చ మీదకి వచ్చినాక బీసీ రిజర్వేషన్లకు సంబంధించి నలభై రెండు శాతానికి ఇక్కడ చట్టబద్ధంగా ఇక్కడ ఆమోదించారు, కేంద్రం ఆమోదించట్లేదని చెప్పేసి ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది. సో దీనికి సంబంధించి జాగృతి అధ్యక్షురాలు కవిత గారు పదిహేడవ తారీఖు నాడు హైదరాబాద్ నుంచి ఢిల్లీకి పోయే రైళ్లను బంద్ చేస్తా, రైలు రోకా చేస్తా అని చెప్పేసి అంటుంది. కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలంటుంది.
ఇది ఎట్లా ఉందంటే దెయ్యాలు వేదాలు వల్లించడం అంటే ఏంటో వీళ్ళని చూస్తే నాకు అర్థమవుతుంది.
హ్మ్,
గతంలో తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంతమంది బీసీలకు అవకాశం ఇచ్చారు తమ్మి? మీరు చెప్పండి, ఎంతమంది బీసీలు ఉన్నారు? మీకు కనిపించేవాళ్ళ బీసీలు? ఒక కులము, నేను పేరు ఎత్తను, ఒక ఒక కులము వన్ పర్సెంట్ కన్నా తక్కువ ఉండింది. మరి ఆ కులం నుంచి అంతమంది ఎందుకు వచ్చారు మినిస్ట్రీలోకి? అంతమంది ఎమ్మెల్యేలు ఎట్లా అయ్యారు? అంతమంది ఎంపీలు ఎట్లా చేశారు? అంటే నువ్వు సామాజిక తెలంగాణ అనేది వినటానికి బాగుంటది, కానీ ఏంటంటే అది ఆచరణలో తీసుకొచ్చి చూపించండి. ఇవాళ మేము మా పార్టీ తరఫు నుంచి ఎక్కువ బీసీల మీద మేము ఫోకస్ చేస్తాం. నెక్స్ట్ సీఎం బీ బీసీ అని చెప్పగలిగే దమ్ము ధైర్యం బీజేపీ పార్టీకి ఉంది.
ఉందా? డెఫినెట్గా
డెఫినెట్ గా మీకు అనుమానమే లేదు. డెఫినెట్ గా next C M will be from B C category.
ఇదే మాట మీద ఉంటారా?
మే నేను చాలా చిన్నదాన్ని, మా ఆర్గనైజేషన్ అధిష్టానమే స్వయంగా మోడీ గారు కానివ్వండి, అమిత్ షా గారు కానివ్వండి, అనేక మార్లు ప్రకటించారు.
బీజేపీ వాళ్ళు మొత్తం ఇదే మాట మీద ఉంటారా? మీ అధిష్టానం మీ అధిష్టానం
అది ఆల్రెడీ అది ప్రకటించారు. ప్రకటించింది ఎప్పుడు కూడా బీజేపీ నిలబెట్టుకుంటుంది, బీజేపీ డెఫినెట్ గా నిలబెట్టుకుంటుంది, అందులో మీకు అనుమానమే అవసరం లేదు.
సో ఫైనల్గా ఏం చెప్తారు? ఇప్పటి వరకు బీజేపీ ప్రతి ఎలక్షన్లను తన వంతు పాత్ర పోషిస్తుంది, కొంచెం ఫలితాలను మెరుగుపరుచుకుంటుంది. సో రానున్న ఎలక్షన్లకు సంబంధించి ఏం చెప్తారు?
కొంచెం కాదు, చాలా బాగా మెరుగుపరుచుకుంటుంది. మేము ఎక్కడ సెవెన్ పర్సెంట్ లో ఉన్నాము, సెవెన్ పర్సెంట్ ఉండేవాళ్ళం ఒకప్పుడు, ఇవాళ మేము దగ్గర దగ్గర ముప్పై ఎనిమిది పర్సెంట్కి వచ్చాము. So that's quite a big change. అది డెఫినెట్ గా మేము నెక్స్ట్ టైము యాభై పర్సెంట్ దాటే ప్రయత్నం చేస్తాము. మేము మంచి తంపింగ్ మెజారిటీస్ తో గెలుస్తాము అనే నమ్మకం అయితే మాకు బలంగా ఉంది. ఫస్ట్ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ వస్తుంది, ఆ తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఇవన్నీ, ఆ తర్వాత కార్పొరేట్ ఎలక్షన్స్ ఇవన్నీ ఉన్నాయి. అంటే వరుసగా ఉన్న ఎలక్షన్స్ లైన్అప్ అయ్యి డెఫినెట్ గా మీరు చూస్తారు ప్రతి దాంట్లో కూడా బీజేపీ ఇంత ముందు కన్నా కూడా బలమైన పర్ఫార్మెన్స్ ఇస్తుంది. అండ్ అది ఏ ఏ బలం మీద చెప్తున్నానంటే నేను ప్రజల్లో వచ్చిన మార్పు కూడా గమనించి చెప్తున్నాను. ప్రజల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా బీజేపీ రావాలి, బీజేపీ పాలన ఉండాలి. మేము ఇన్నాళ్ళు బీఆర్ఎస్ ని ట్రై చేసాము, వాళ్ళు ఇట్లా అంతా అప్పుల పాలు చేశారు, బంగారు
మరి ముఖ్య రేవంత్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నాడు, వచ్చే పది సంవత్సరాల వరకు అధికారం నాదే, నేనే ముఖ్యమంత్రి అని చెప్పేసి ఆ చెప్పుకున్న పరిస్థితి కనిపిస్తుంది కదా. మొన్న మీరు కూడా చూసారు బహిరంగ సమ సామాజిక విజయభేరి సభలో.
ఎవరైనా చెప్పుకుంటారు. నేను చెప్తానండి ఇదే మాట బీఆర్ఎస్, ఎస్ బీఆర్ఎస్ వారు అన్నారు మాదే నెక్స్ట్ ఎలక్షన్, మేమే వస్తున్నాం మేమే అని.
ఇది మొగ మేకపోతే గాంభీర్యం అంటారా మరి?
అక్కడ పక్క స్టేట్ లో చూస్తే జగన్ గారు కూడా అన్నారు నెక్స్ట్ ముప్పై ఏళ్ళు నేనని. ప్రజలు ఏం తీర్పు చెప్పారు చూసారు కదా మీరు. ఎప్పుడు కూడా ప్రజలు మీరు బాగా చేయకపోతే వాళ్ళు అవకాశం ఇస్తారు, నమ్ముతారు. నమ్మి మనం సరిగ్గా పని చేయనప్పుడు, మనం డెలివర్ చేయలేనప్పుడు వాళ్ళు కోరుకున్న విధంగా వాళ్ళు డెఫినెట్ గా మార్పు కోరుకుంటారు. డెఫినెట్ గా ఒక కుటుంబ పాలన నుంచి, ఒక అవినీతికరమైన పాలన నుంచి, ఒక ఏమంటారు ఒక దమ్ గుట్రే అంటారు కదా, అంటే మన పర్సనల్ ఫ్రీడమ్స్ కూడా ఆ టైంలో మాట్లాడటానికి కానీ ఏది కూడా ఒక ఫ్రీడమ్ గా ఎవరు ఫీల్ అవ్వాల. అంటే మీరు చూడండి, ఫోన్ ట్యాపింగే తీసుకోండి, ఎంత అన్యాయం ప్రపంచంలో ఎక్కడన్నా విన్నారా మీరు? ఇన్ని ఫోన్స్ ట్యాప్ చేయటం కానీ, ఇంతమంది అంటే కుటుంబాల్లో వ్యక్తుల మీద పెట్టుకోవడము, ప్రతిపక్షాల మీద వాళ్ళ ఓన్ పార్టీలో ఒకళ్ళ మీద ఒకళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ పెట్టుకోవడము, ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళ మీద పెట్టడం, ఇండస్ట్రియలిస్టుల మీద, జడ్జిల్ని కూడా వదలలేదు వీళ్ళు, ప్రామినెంట్ లాయర్స్ ఎవరిని వదిలిపెట్టారు వీళ్ళు? అంటే వీళ్ళకి ఎవరిచ్చారు ఆ హక్కు? నలభై వేలు అరవై వేలు ఫోన్లు ట్యాప్ చేసే హక్కు ఎవరిచ్చారు? అంటే మీకు ఎంత మితిమీరిన అహంకారం ఉంటే, ఎంత అంటే వీళ్ళు వీళ్ళు మనుషులు, వీళ్ళకు ఒక హక్కులు ఉంటాయి, ఈ హక్కుల్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానిది, ప్రభుత్వానికి నేను ప్రతినిధిని అని కేసీఆర్ కనుక అను అనుకోని ఉంటే ఇవి జరుగుండేవి కాదు కదా, ఇవేవి జరుగుండేవి కాదు. సో డెఫినెట్గా ఏంటంటే ఆ అధికారం అనేది దుర్వినియోగపరచడంలో టాప్ ర్యాంక్స్ ఇవ్వచ్చు వీళ్ళకి, బీఆర్ఎస్కి కానీ కాంగ్రెస్కి కానీ.
ఇద్దరికి,
వీళ్ళు దుర్వినియోగపరుస్తున్నారు అంతే. వీళ్ళు కోరుకోవచ్చు, నేను next last day of my life వరకు నేను పాలనలో ఉంటా, నేను పరిపాలిస్తానని అనుకోవచ్చు, ఆశ ఉండొచ్చు. బట్ ప్రజలు అట్లా ఉండరు, ప్రజలు అంత పిచ్చిగా ఉండరు, ప్రజలు అన్ని గమనిస్తారు, తెలివి తక్కువ వాళ్ళు కాదు. మనం ఏమనుకొని వీళ్ళకి అధికారం అప్పచెప్పాము, వీళ్ళు ఏం చేస్తున్నారు, మనం కోరుకున్న విధంగా లేదు, మనకి మినిమం అవసరాలు వాళ్ళు ప్రామిస్ చేసిన వదిలేసేయండి, మన మినిమం అవసరాలు కూడా తీర్చట్లేదు. ఇప్పుడు మీరు ఇందాక అంటున్నారు ఏవో కొన్ని చేశారని, కొన్ని చేయటానికి కాదు ఇచ్చింది, బేసిక్ ప్రామిస్లు ఉంటాయి. ఆ తొమ్మిది ప్రామిస్ అవి అన్ని చేయాలని కోరుకున్నారు ప్రజలు, నువ్వు ప్రామిస్ చేసినవి అవి. సో ఇవేమీ చెయ్యలా. ఈ వీళ్ళు బీఆర్ఎస్ అంటారా, బీఆర్ఎస్ కూడా కోరుకోవచ్చు మేము మళ్ళీ వచ్చేది మేమే బ్రహ్మాండంగా చేస్తామని. కానీ ఇవాళ ఫోన్ ట్యాపింగ్ గురించి చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి వీళ్ళు ఎలా అధికారం దుర్వినియోగం చేశారు అంటే ఒక రౌడీ లెక్క, ఎక్స్టార్షనిస్ట్. మనం ఎప్పుడూ చూసేవాళ్ళం, మేము చిన్నపిల్లప్పుడు బాంబేలో రియల్ ఎస్టేట్ వాళ్ళు ఫోన్ చేసి ఇంత డబ్బులు పంపించండి అది ఇది అని చెప్పి ఎక్స్టార్షనిస్ట్. వీళ్ళు చేస్తుంది ఏంటి అదే మరి మీకేమైనా డౌటా?
అట్లే ఉందంటారా ఇది?
ఫోన్ కాన్వర్జేషన్స్ వింటాం, ఎవరి దగ్గర డబ్బులు ఉన్నాయో చూడటము, వాళ్ళకి ఫోన్ చేయడము, నువ్వు ఇవ్వకపోతే నీ ఈ ఫోన్ సంభాషణ బయటకు వస్తుంది.
ఇది ప్రజాస్వామ్యాన్ని దుర్వినియోగపరిచినట్టే కదా.
డెఫినెట్ గా ఇది ప్రజాస్వామ్యం, అది వ్యక్తి స్వామ్యం, అహంకారపూరితమైన పాలన అది. విద్వేషాలు రెచ్చగొట్టి ఇప్పుడు రీజనల్ విద్వేషాలు రెచ్చగొడుతున్నారు. మొన్న కూడా టీవీ ఫైవ్ మీదకి వెళ్ళి పడ్డారు. ఏమైంది? వాళ్ళు ప్రెస్ వాళ్ళు కదా, మహా న్యూస్, దాంట్లో తెలంగాణ వాళ్ళు లేరా పనిచేస్తున్న వాళ్ళు?
మహా న్యూస్. Yes,
ఉన్నారు, నాకు తెలుసా చాలా మంది ఉన్నారు. ఆ రోజు నా దగ్గర బాధపడ్డారు నేను పలకరించడానికి వెళ్ళినప్పుడు, తెలంగాణ వాళ్ళం కూడా ఉన్నాం కదా మేడం, ఇట్లా వచ్చి పట్టమేంటి మా మీద అని. సో ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనేది పక్కన పెడితే అసలు ఒక వ్యక్తి మీద ఇంకో వ్యక్తి దాడి చేసేది ఏ సంస్కృతి? అసలు ప్రజాస్వామ్యంలో అది ఒప్పుకుంటాము మనము? నాకు నచ్చకపోతే వచ్చి నీ ఇంటి మీద దాడి చేస్తానా? చెయ్యం కదా. నీ ఆఫీస్ పగలు కొట్టేసి ఏం జరగనట్టు వెళ్ళిపోతారా? లేదు కదా. ఒక పద్ధతి ఉంటుంది. నీకు నచ్చలేదు, నువ్వు వచ్చి చర్చకు కూర్చో, లేదు ధర్నా చేసుకో, నువ్వు వాళ్ళ ఆఫీస్ ముందు కూర్చొని రోడ్డు మీద ధర్నా చేసుకో, ప్రాబ్లం లేదు. కానీ వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేసే అధికారం నీకు ఎవడిచ్చాడు? వాళ్ళని ఆడవాళ్ళని కూడా చూడకుండా రోజు ఫిఫ్టీ పర్సెంట్ ఆల్మోస్ట్ లేడీస్ ఉన్నారు అక్కడ వర్క్ చేస్తున్న వాళ్ళు, వాళ్ళని పెట్టేసి ఇట్లా బ్లేడ్లు పెట్టి గీరేశారు వాళ్ళని, వాళ్ళు అవన్నీ చూపించారు మేము వెళ్ళినప్పుడు. సో ఇట్లాంటి విద్వేషాలు రెచ్చగొట్టడంలో బీఆర్ఎస్ పార్టీ నంబర్ వన్ ఉంటుంది. సో ఇట్లాంటి వాళ్ళు అవసరం లేదు అనేది తెలంగాణ ప్రజలకి చాలా క్లారిటీ ఉంది.
thank you.
సో డెఫినెట్గా ఆ ధైర్యంతోనే నేను చెప్తున్నా, ఆ నమ్మకంతోనే నేను చెప్తున్నా, డెఫినెట్గా బీజేపీ నెక్స్ట్ టైం పవర్లోకి వస్తుంది ఇక్కడ.
Hmm.
అన్ని చోట్ల ప్రజలు బీజేపీని పెద్ద ఎత్తున ఆశీర్వదిస్తారు. అండ్ మా మా లీడర్స్ కూడా చాలా బలంగా ఉన్నారు, అనేక మంది ఎంపీలు ఎంపీలు అందరూ ఉన్నారు. So definitely you know all of them will have వాళ్ళ పరిధిలో అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి అవన్నీ బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. సో అవన్నీ కూడా మాకు ఫెచ్ అవుతాయి.
టీఆర్ఎస్ హయాంలో మొత్తం నాశనం చేశారు. మార్పు కావాలి అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలల్లో తెలంగాణ తెలంగాణ ప్రజలకు ఇచ్చిన ఏ హామీ కూడా నెరవేర్చలేదు. సో రానున్న రోజుల్లో ఖచ్చితంగా బీజేపీ అధికారంలోకి వస్తుంది, సామాజిక తెలంగాణ సాధ్యపడుతుందని చెప్పేసి డాక్టర్ పద్మ గారు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ సాయిదీప్తో ప్రవీణ్, హైదరాబాద్.